అందరికీ వందనాలండి. దేవాతి దేవుడు మరొక దినాన్ని ఇచ్చినందుకు ముందుగా దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడండి, కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి, దీవించి ఆశీర్వదించి వాక్యానుగుణంగా నడిపింపుని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పారండి. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనం అండి. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనము. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఎంత అమూల్యమైన మాట కదండి. ఆయన పక్షిరాజు యవ్వనం వలె, పక్షిరాజు ఏం చేస్తుందంటండి, కొంతకాలము అది మామూలుగానే అందరూ జీవించినట్టుగానే ఉంటుంది. మరలా కొంతకాలం 40 సంవత్సరాలు బతికిన తర్వాత మరలా ఒక కొండకు వెళ్ళిపోయి అక్కడ గోచాడుతుందంటండి. కొన్ని రోజులు గోచాడి గోచాడి తన ముక్కుని అన్నిటిని రబ్ చేసుకుని అన్నిటినీ కూడా నూతనముగా పక్షి యవ్వనముగా తయారవుతుందంటండి. అటువంటి రీతిగా దేవుడు నీకు దయచేస్తున్నాడు. హృదయం తృప్తికరంగా ఉండాలంటండి. తృప్తికరమైన దాని హృదయాన్ని దేవుడు మనకిస్తున్నాడండి. నీ హృదయమును మేలుతో, దేంతో నింపుతారంటున్నాడండి? మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తారంటున్నాడు. మరి ఆయన తృప్తిపరచాలని ఆశకొని ఉన్నాడు, కానీ నీవు తృప్తి పడే వ్యక్తిగా ఉన్నావా? ఒకసారి ఆలోచించుకోవాలండి. ఆలోచిస్తున్నావా? ఈరోజు ఎంతవరకు నీ జీవితాన్ని జీవిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించుకుందామండి. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగునట్లు నీ హృదయంను దేవుడు మేలుతో నింపి తృప్తిపరిచి ఉన్నాడు. ఆయన తృప్తిని ఇచ్చే దేవుడు. తృప్తికరమైన జీవితము చాలా మంచిది కదండి. తృప్తి లేని బ్రతుకు బ్రతుకుట కంటే తృప్తి కలిగి బ్రతకాలి. సంతృప్తికరమైన జీవితం లాభంగా ఉంటుంది. మనసు ప్రశాంతత కలిగించేది ఏదైనా ఉందంటే సంతృప్తి. నీ హృదయం తృప్తి కలిగి ఉండాలి. అటువంటి తృప్తికరమైన హృదయాన్ని దేవుడు దయచేస్తానన్నాడు. నీ హృదయానికి తృప్తిని ఇస్తానంటున్నాడు. పక్షిరాజు యవ్వనం వల్లే క్రొత్త యవ్వనాన్ని నీకు ఇవ్వడమే కాకుండా మేలుతో నిన్ను నింపుతానంటున్నాడు. మేలుకరమైన జీవితాన్ని జీవించే వ్యక్తిగా ఉన్నావా? ఎలా ఉన్నాము అనేది మనల్ని మనం చూసుకోవాలండి. ఆయన అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకునేటప్పుడు ప్రతిదీ కూడా మనకు మేలుకరంగా ఉంటుంది. వాక్యము మేలుకరంగా ఉండేలాగా దేవుడు దయచేస్తున్నాడు. దేవాతి దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంకిలా ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యం వించిన ప్రతి ఒక్కరికి నా ప్రేమతో వందనాలండి. మరి వాక్యాన్ని వినడమే కాకుండా షేర్ చేయండి నలుగురికి. అలాగే వాక్యం వింటున్న మీరు పేరు, ఊరు కింద కామెంట్లో టైప్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారాగా మీకు ప్రతి వీడియో అనేది రావడం జరుగుతుంది. అందరికీ వందనాలు.